Carol, say hi.
Hi.
Hi Cheryl. Hi.
Hi. Daddy.
Hey guys, welcome back to my channel Hepsibas Home. చూసారుగా మా పిల్లలైతే ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారో. ఫ్యామిలీ టుగెదర్ Hyderabad వెళ్తున్నామండి. అండ్ క్యారల్ అంటుంది అక్కడ మేము అక్కడ స్నో వరల్డ్కి వెళ్తాము, వండర్లాకి వెళ్తాము, ఇట్లా ఏవో చెప్తుంది. కానీ అదైతే రీజన్ కాదు. ఖచ్చితంగా మీకు నెక్స్ట్ videoలో మేము ఎందుకు వెళ్తున్నామో డెఫినెట్గా చెప్తున్నాం. ఇప్పుడైతే మా జర్నీ మీరు కూడా ఎంజాయ్ చేయండి. సో మేము కిందకు వచ్చేసాము. Almost ten forty five to eleven అయింది. ర్యాపిడో కోసం వెయిట్ చేస్తున్నాము. అండ్ టూ మినిట్స్లో వచ్చేసింది. అండ్ మేము ఎక్కవలసిన బస్ కూడా మా కోసం వెయిట్ చేస్తుంది. మేము వెళ్ళంగానే ఎక్కేసామన్నమాట. చాలా చాలా ఎక్సైటెడ్ ఉన్నారు మా పిల్లలైతే అండ్ మేము కూడా. ఎందుకంటే ఆల్వేస్ మేము వైజాగ్ వైపు వెళ్తాం కానీ ఇటు Hyderabad వైపు ఎప్పుడు వెళ్ళలేదు. సో చూసారు కదా మా ఫేసెస్ అన్నీ ఎంత హ్యాపీ ఉన్నాయో. అండ్ మేము ఎక్కిన బస్ కూడా చాలా చాలా కంఫర్టబుల్ ఉందండి, జస్ట్ లైక్ హోటల్. నేను క్యారల్ పైన స్లీపర్ తీసుకున్నాము, కింద మా వారు కూర్చోవడానికి తీసుకున్నారు. అండ్ ఏంటంటే ఈ బస్లో వాష్రూమ్ అవైలబిలిటీ కూడా ఉంది. సో మనం టెన్షన్ పడే పని లేదు. అండ్ పిల్లలు మట్టుకు చాలా చాలా కంఫర్టబుల్గా మార్నింగ్ ఫైవ్ వరకు పడుకున్నారు. ఈ బస్ వచ్చేసి ఇంట్రా సిటీ అండి, చాలా బాగుంది. అండ్ మనీ కూడా, ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్గా ఉంది. So you can go for it. And చూసారా, ఒక పిక్ తీసుకుందామని మా వారు పిక్ తీశారు. అండ్ మార్నింగ్ ఫోర్ థర్టీకే ఆ బస్లో ఉన్న క్లీనర్ అంటారు కదా, గట్టి గట్టిగా అరుపులు, ఎల్బీ నగర్ వచ్చింది, ఎల్బీ స్టేడియం అండ్ చాలా కొండాపూర్ ఇవన్నీ వచ్చిందని అరుపులు మాట. సో నాకైతే నిద్ర మెలకువ వచ్చేసింది. పిల్లలైతే పడుకున్నారు. మేము దిగాల్సింది వచ్చేసి మియాపూర్ మాట. సో కరెక్ట్గా మేము ఫైవ్ ఫిఫ్టీన్కి ఎప్పుడో దిగాము మియాపూర్. అండ్ నిజంగా అప్పుడు ఇంకా వింటర్ స్టార్ట్ అవ్వలేదు అన్నమాట మాకు విజయవాడలో. Hyderabad వెళ్ళి ఇట్లా స్టెప్ అవుట్ అయ్యామో లేదో, ఎంత చలి, మేము స్వెటర్స్ కూడా వేసుకోలేదు. వామ్మో చాలా చలి వేసేసింది. ఇంకా పిల్లలిద్దరికీ హెడ్ మీద క్యాప్స్ వేసేసాను అనమాట. సూపర్ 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 ఉంది అసలు ఈ ఫీలింగ్ అయితే. Hyderabad దిగంగానే అసలు ఏదో ఫస్ట్ టైం నా లైఫ్లో అయితే ఫస్ట్ టైం నేను Hyderabad వెళ్ళాను. మా వారు వెళ్ళారు, క్యారల్ వెళ్ళింది, మా మమ్మీ వాళ్ళు, మా చెల్లి వాళ్ళు అందరూ వెళ్ళారు. కానీ నా లైఫ్లో ఫస్ట్ టైం Hyderabad అయితే వెళ్ళాను. చాలా అంటే చాలా బాగుంది. అండ్ నేను చాలా బాగా ఎంజాయ్ చేశానండి. మేము వెళ్ళింది ఒక కాజ్కి అయితే ఎంజాయ్ చేసింది మట్టుకు హండ్రెడ్ పర్సెంట్. సో అవన్నీ వీడియోస్ క్యాప్చర్ చేసుకున్నాను, అవన్నీ పెడతాను, సో చూడండి. అండ్ మేము అక్కడ కూడా ర్యాపిడో కోసం వెయిట్ చేస్తున్నాము.
ఆ టైంలో కూడా చూడండి ఎంతమంది జనం ఉన్నారో. And Hyderabad is full of people. మీరు బయటకి ఏ టైంలో వెళ్ళినా ఫుడ్ అవైలబిలిటీ ఉంటుంది, వెహికల్ అవైలబిలిటీ ఉంటుంది, అసలు సూపర్ మాట. అండ్ ర్యాపిడో కోసం మేము వెయిట్ చేసి ఒక టూ మినిట్స్లో మేము ఆటో ఎక్కేసి వెళ్ళిపోయాము. సో ఇప్పుడైతే నేను ఒకటి మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఫ్యామిలీ అంతా మేము Hyderabad ఎందుకు వెళ్ళామో ఇప్పుడు చెప్తున్నాను. మా మమ్మీకి చిన్న సర్జరీ ఉంది మాట స్టమక్లో. సో దానికోసం మేము Hyderabad వెళ్ళాము. అక్కడ సర్జరీ చేయించుకుంటున్నారు. అండ్ మా మమ్మీ అయితే అప్పుడు లేరు, హాస్పిటల్లో ఆల్రెడీ అడ్మిట్ అయిపోయారు. మా చెల్లి డాడీ ఉన్నారు. సో చెల్లి ఉంటున్న హౌస్కి మేము వెళ్ళామన్నమాట. సో బయట చూడండి వాళ్ళ బాల్కనీలో అసలు సూపర్ ఉంది అన్నమాట. రోజ్ ప్లాంట్ రాగానే ఆ రోజ్ అయి రోజెసే మమ్మల్ని welcome చేశాయి. అండ్ మార్నింగ్ అక్కడ సిక్స్ థర్టీ అవుతుంది. ఆ ఎండ చూడండి ఎంత బ్రైట్గా ఉందో, అండ్ చాలా వామ్త్గా కూడా ఉంది ఆ చలిలో, సూపర్ అన్నమాట. అండ్ మా చెల్లికి మ్యాక్స్ కూడా ఉన్నాడు, డాగ్. చూడండి వాడు, నేనంటే వాడికి చాలా ఇష్టం, బాగా ఆడిస్తానని నా దగ్గరే ఉంటాడు. క్యూట్ బాయ్, వాడి పేరు మ్యాక్స్ మాట. వాడికి ఇప్పుడు జస్ట్ ఎయిట్ నైన్ మంత్స్ అంతే. ఇంకా మా షెరిల్ అయితే ఎంత బాగా ఆడుకుంటుందంటే వాడితో, తను బిస్కెట్ తిన్నా షేర్ చేస్తుంది, మిల్క్ తాగినా షేర్ చేస్తుంది. ఒక టాయ్తో ఆడుకుంటే ఎలా ఆడుకుంటుంది అలా ఆడుకుంటుంది. వాడు అస్సలు కరవడండి. అసలు ఎంత ఒక బొమ్మని ఎత్తినట్టు ఎత్తి పడేస్తుంది పాపం. వాడు చూసారు ఎంత క్యూట్ ఉన్నాడో మ్యాక్స్. అసలు ఎంత అల్లరో, చిన్నపిల్లలు చేసే అల్లరే చేస్తాడు. మా షెరిల్ కూడా నాతో పాటు లోపలికి వచ్చి బయటకు వచ్చి, బయట వేడిగుందని లోపల చల్లగుందని అట్లా వెళ్తూ వస్తుంది. మా క్యారెల్ పడుకుని పోయింది, మా వారు కూడా పడుకుని పోయారు. మా చెల్లి నేను హాల్లో కూర్చున్నాం అన్నమాట. సో అది ఫ్రెండ్స్, నేను Hyderabad ఎందుకు వచ్చానో మీకు చెప్పాను కదా. సో నెక్స్ట్ ఎక్కడెక్కడికి వెళ్ళానో ఆ వీడియోస్ కూడా కంటిన్యూగా Hyderabad సిరీస్లా పెడతాను. ఖచ్చితంగా నన్ను నా ఛానల్ని బాగా ఆదరించి ప్రేమిస్తున్న వారందరికీ కూడా ఈ వీడియోస్ పెడుతున్నాను. So don't miss to watch my Hyderabad series. ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ చూసినా నాకు చాలా హ్యాపీ అండి. చూస్తున్న వారందరికీ కూడా my heartful thanks. And నేను ఎంజాయ్ చేసింది, నేను ఎలాగ నేను Hyderabad explore చేశానో వీడియోస్ పెడుతున్నాను. ఇది నాకు ఒక మెమరీగా ఉంటుంది. అండ్ మమ్మల్ని ప్రేమించే వారికి కూడా చూస్తారు కదా, సో వారందరికీ కూడా thank you, thank you, thank you so much. And next videoలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, have a nice day.
షర్దలి అమ్మా.